అందరికి నమస్కారం ఇది పల్నాడు జిల్లా సత్తనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని టెగరికల్ పోలీస్ స్టేషను ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు మా ఎస్ఐ గారు ఆధ్వర్యంలో దేశ పెద్దలు రూరల్ సర్కిల్ పరిధిలోకి వస్తుంది అది ఉన్నారు కిరణ్ గారు వారి ఆధ్వర్యంలో వారి సూపర్వైజింగ్ మేరకు ఈ నగరికల్ ఎస్ఐ గారు సురేష్ గారు సుమారు ముప్పై లక్షలు ఖరీదు చేసే ముప్పై ఐదు మోటార్ సైకిల్ని రికవరీ చేయడం జరిగింది వెనక ఉన్నటువంటి ఈ ఐదుగురు ముద్దాయిల ద్వారా వీళ్ళే కాదు ఇంకా ముగ్గురు ముద్దాయిలు కూడా ఉన్నారు దొరకాల్సిన వాళ్ళు బట్ వీళ్ళ ఐదుగురు ముద్దాయిలు ఈ ముందంగి కిషోర్ రెడ్డి వడిసిరెడ్డి కార్తీక్ వంగ మహేష్ రెడ్డి తిరుమల రెడ్డి సాయి కుమార్ రెడ్డి తెల్లగొరల అనిల్ కుమార్ ఈ తెల్లగొర్ల అనిల్ కుమార్ ద్వారా మాకు సమాచారం వచ్చింది ఒక అమ్మాయిని ఉన్న అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు ఆ అమ్మాయి మేము ట్రైన్ చేసే క్రమంలో ఇప్పుడు దొరికి దగ్గరికి తద్వారా ఇన్ఫర్మేషన్ మేరకు కావాలన్నది ప్రజెక్ట్ మొత్తం అన్ని కూడా సైడ్ చేయడం